మాట చెప్తున్నాడు చూడండి అక్కడ ప్రసంగి గ్రంథంలో 7వ అధ్యాయం 26వ వచనంలో, 7వ అధ్యాయము ప్రసంగి 7వ అధ్యాయము 26వ వచనము. దాన్ని ఏం చేయాలి మనము? తొక్కేయాలి. ఆ ముసలి నక్క, ఒక ముసలి నక్క ఉందండి, సంసారాలు సంసారాలు పాడు చేసేస్తుంది, కాపురాలు కూల్చేస్తుంది ఆ ముసలి నక్క. మొదటేమో చిన్నగా ఒక ఇంట్లోకి దూరింది. ఆ ఇంట్లోకి పోయేసి ముందు భార్యాభర్తలకు పెట్టేసింది. భార్యాభర్తలకి పెట్టేసింది, అగ్గి పెట్టేసింది. ఎలా పెట్టిందని మీరు అడుగుతారేమో, చెప్తా నేను తప్పకుండా. చిన్నగా లోపలికి పోయేసి ఆ స్త్రీ ఏదైతే ఉందో, స్త్రీ ఏం ఘట్టమండి? స్త్రీ ఏం ఘట్టమమ్మా? బలహీనమైన ఘట్టం. ఈ బలహీనమైన ఘట్టము ఈ ముసలి నక్క ఏం చెప్తే అది వినది. విని ఆ ముసలి నక్క చిన్నగా ఆమెను తీసుకుపోయి ఈ పాపంలోకి నెట్టేసింది. ఎంత ఘోరమండి ఇది. ఆ ముసలి నక్క ముందు ఆమెని పాపంలోకి దింపగానే ఇంక ఇతనికి అనుమానం వస్తుందా రాదండి? అంటే ఇంకా అక్కడ స్టార్ట్ అయినట్టే కదా, ఇంక మొత్తము వాళ్ళ కాపురంలో స్టార్ట్ అయిపోయింది, కాపురంలో పడిపోయింది. ఇంకా ఇద్దరికి రోజు కొట్లాట్లే, రోజు ఇంట్లో కొట్లాటే పెట్టేసింది పోయి నక్క. రోజు కొట్టుకొని కొట్టుకొని చేస్తున్నారు భయంకరంగా. ఈదులంతా మొత్తం కొట్టుకునేస్తున్నారు, ఈదులంతా తెలిసిపోతుంది. వీళ్ళు ఎందుకు కొట్టుకుంటారో తెలియట్లేదు, ఎందుకంటే బయటికి చెప్పట్లే వాళ్ళు. కానీ ఎవరికి తెలుస్తుంది? నక్కకు తెలుసు బాగా. ఆ నక్కకి బాగా తెలిసిపోయింది, పెట్టింది బాగా అగ్గి పెట్టి సైలెంట్గా ఉంది. చివరికి ఏమైపోయిందంటే, నేను ఇది చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ ఈ బలహీన ఘట్టము బయటికి గట్టేసిపోయింది, బయటికి గంట పడిపోయింది. అంటే గంటల ఎవరు, ఆమె గడప దాటి వెళ్ళిపోయింది. ఏమండి, బలహీన ఘట్టము బయటికి వెళ్ళిపోతే ఇప్పుడు ఈ ముసలి నక్క ఏం చేయాలి? ఇంకెవరు లేరు కదా, వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోవాలా, ఇంకా ఈడున్నాడు కదా, ఏమండి ఇంక వాడున్నాడు కదా, వాణ్ణి కూడా నలిపి సంకలో పెట్టుకొని వాడిని కూడా ఒక పాపంలోకి నెట్టేసి ఆఖరాకి వీళ్ళు ఒక క్రైస్తవులుగా ఉన్నటువంటి కుటుంబము పాప కుటుంబం అయిపోయింది. ఎందుకండి ఆయన ప్రాణం పెట్టింది?
ఎందుక కలవరిలో ప్రాణం పెట్టింది ఆయన? ఆ కలవరి సిలువలో రక్తము కార్చింది, ముళ్ళ కిరీటం ధరించుకునింది, పక్కలో బల్లి పోటు పొడిపించుకునింది, ఆ మేకులు కొట్టించుకునింది. ఎందుకనా? ఏమనంటే ఈ పాస్టర్లు ఒకేమైనా పాపం గురించి మాట్లాడతారండి అంటారు. మరి ఎందుకు దేవుడు ఆ ప్రాణం పెట్టింది దేనికండి? దేనికి పెట్టాడు ప్రాణము?